తాడికొండ మరియు పెదపరిమి గ్రామ పంచాయతీలో మాజీ హోంమంత్రి వర్యులు ప్రత్తిపాడు శాసనసభ్యురాలు తాడికొండ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత పేదలందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ 99% నిలబెట్టుకున్నట్లు తెలిపారు. ప్రతి పేదలకు సొంత ఇంటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ప్రతి లబ్ధిదారునికి పట్టా రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకి నచ్చితే ఈసారి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులతో పాటు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మండలం మరియు గ్రామ నాయకులు పాల్గొన్నారు.
పట్టేటి నాగలక్ష్మి, మన్నం మమత, ఎల్లమ్మ. పట్టేటి నాగలక్ష్మి ఎవరమ్మా? పట్టేటి నాగలక్ష్మి. ఇది రేమల్లె ఆదిలక్ష్మి, రేమల్లె ఆదిలక్ష్మి. అమ్మ ఎర్లా నాగేంద్రం. రమణ గారు ఫాస్ట్గా ఉండాలి కొంచెం. కొత్త శివకుమారి, కొత్త శివ. అమ్మ మిమ్మల్ని ఒక్కొక్కరిగా స్టేజ్ మీదకి పిలుస్తాం. ఫస్ట్గా పట్టేటి శిరీష, పట్టేటి శిరీష.
ఉండే కాదు, ఎందుకంటే మనకు అనాథరైజేషన్ లేఅవుట్స్ ప్లస్ మనకు అలాంటి అర్హత ఉండేది కాదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు హక్కు పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి చాలామంది ఇక్కడ లేని వాళ్ళకి వచ్చి ఉంటాయి. ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. మనం అద్దె ఇంట్లో ఉండేటప్పుడు మన ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా అక్కడ ఇంటి ముందు పెట్టనివ్వనటువంటి కష్టాలు మనం అనుభవించి ఉండుంటాం. అప్పుడు అనిపించి ఉంటుంది, సొంత ఇంట్లో ఒక సెంట్లో అయినా మా గదిలో మేము ఉంటే మాకు ఇలాంటి కష్టం రాకపోవును కదా అని చెప్పేసి. మన పక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి మరి ప్రతి ఒక్క పేదలు సొంత ఇంట్లో ఉండాలి అని చెప్పేసి మరి ఆయన ఆలోచన చేశారు. మరి దాని ప్రకారంగా ఈరోజు మనకు ఇళ్ల పట్టాలు రావడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి రాజధాని ప్రాంతంలో ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉంటారో వాళ్ళకి సంబంధించి 2500 ఇస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని 5000 చేస్తారు అని మాట ఇచ్చిన ప్రకారంగా మీరు చేయండి అని అడిగిన వెంటనే రేపు 1st తారీఖు నుండి కూడా మనకు దాదాపు 7900 మందికి రేపటి నుండి 5000 రూపాయలు కూడా పడబోతా ఉన్నాయి. అది నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్ద మనసుకు తార్కాణంగా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి మరి ముఖ్యంగా ఏదైనా ఆస్తి హక్కు కల్పించేది ఎవరి మీద కల్పిస్తున్నారంటే ఈరోజు మహిళ పేరు మీదుగా కల్పిస్తూ ఉన్నారు. మన మహిళ పేరు మీదుగా ఎందుకు ఇస్తున్నారంటే మనకు ఆస్తి ఉంటే మహిళకు ఒక భరోసా, భద్రత ఉంటుంది. పుట్టింటి వాళ్ళు మనకు పెళ్లి చేసేటప్పుడు వాళ్ళకున్న దాంట్లోనే కొద్దో గొప్ప మనకు కట్నం.